హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే ఇదిగో గోరింతాకు ఇది తెచ్చి నాలుగైదు రోజులు అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా కొంచెం మాడిపోయినట్టు అయింది. గోరింతాకు ఇదిగో రుబ్బి మా పిల్లలకు పెడదాం, మేము కూడా పెట్టుకుందామని ఇదిగో కడిగేసాం ఫ్రెండ్స్. కొంచెం వాడిపోయినట్టు అయింది ఫ్రిడ్జ్లో పెడితే. చూడండి, చాలామంది ఎర్రగా కాదు అని అంటారు కదా, కొంచెం ట్రిప్పులు ఉన్నాయి ఇలా. ఇప్పుడు చూపిస్తా, చూసి ఇలాగ ఒకసారి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి గోరింతాకు మిక్సీలో వేస్తున్నాను. చూ చూడండి ఫ్రెండ్స్, దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చింతపండు కొంచెం వేయాలి ఇందులో. ఇంకా ఇదిగో కొద్దిగా పెరుగు, కొద్దిగా పెరుగు వేయాలి. ఈ వాటర్ పెరుగు వాటర్ కూడా పోసుకోవచ్చు, మంచిదే ఇది. ఇంకా కొంచెం చక్కెర ఫ్రెండ్స్, కొంచెం చక్కెర వేసుకోవాలి, మంచి కలర్ వస్తుంది ఇది. ఇంకా ఇందులోనే నిమ్మకాయ, ఇవన్నీ వేస్తే ఎంత ఎర్రగా పండుతుంది తెలుసా ఫ్రెండ్స్. ఇది ఇట్లా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ పడుతున్నా దీన్ని. చూడండి మిక్సీ పడుతున్నా ఇలా. దగ్గరకు వచ్చి ఇట్లా చూపించావా? కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కొంచెమైనా పోస్తేనే వా ఇది మెదుగుతుంది ఫ్రెండ్స్ గోరింతాకు, లేకుంటే అలాగైతే అస్సలు ఆకు మెదగదు ఫ్రెండ్స్. ఇదిగో కొద్ది కొద్దిగా ఇట్లా వాటర్ పోసుకుంటా, ఇదిగో కొంచెం మెదిగింది, ఇంకా కొంచెం మెదగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఎంత మంచిగా అయింది. ఇదిగో మెత్తగా ఇట్లా చేసుకోవాలి. ఇదిగో ఎంత రెడ్గా అయింది, ఇట్లా కలుపుతుంటేనే మస్తు రెడ్గా అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇంకా ఇప్పుడు మా పిల్లలకు పెట్టేసేస్తా ఇది, చూడండి ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో గిన్నెలో వేస్తున్నాను. ఇది మొత్తం ఎంత రెడ్గా అయింది చూడు, అసలు కాలి ఖాళీ మిక్సింగ్ చేసిన అంతే ఎంత రెడ్గా అయింది చూడండి. ఇది అంత ఇప్పుడు గిన్నెలోకి వేసి మా పిల్లలకు పెడతాను చూడండి. ఇదిగో దీని నిండి వచ్చింది మొత్తం. ఎక్కువ వాటర్ పోసుకోద్దు, ఇట్లా మెత్త ఇగో ఇట్లా కొన్ని వాటర్ పోసుకొని ఇట్లా మెత్తగా చేసుకోవాలి. గోరింతాకు అయితే రుబ్బేసాను ఫ్రెండ్స్. చూడండి మా పాపకు పెడుతున్నాను ఇప్పుడు నేను గోరింతాకు. ఇవంటే డిజైన్స్ ఏం రావు ఫ్రెండ్స్, ఇది ఇట్లాగే చందమామలాగా కదా. కానీ చూడండి నాకు స్టార్ట్ చేసిన కోన్ మైదాకు అంటారు కదా ఫ్రెండ్స్, అది షాప్లలో దొరికేది. అది అస్సలు ఇష్టం ఉండదు నాకు, ఆకు మైదాకే ఇష్టము. ఎందుకంటే అది పెట్టిన తర్వాత పోతున్న కొద్దికి ఇట్లా పొట్టు పొట్టు లేచిపోతుంటుంది కదా, అస్సలు ఇష్టం ఉండదు నాకు. న్యాచురల్గా ఇది ఇష్టం ఫ్రెండ్స్, ఇది బాగుంటుంది. ఇంకా ఒంటికి కూడా మంచిదే, ఆరోగ్యానికి కూడా మంచిదే గోరింతాకు. అప్పుడప్పుడు పెట్టుకుంటా పెట్టుకుంటా ఉంటే కూడా మనకు కూడా ఒంట్లో వేడి అనేది లాగేస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా మంచిది. అయితే అందరు వీళ్ళ ఫ్రెండ్స్ అందరు పెట్టుకున్నారంట గోరింతాకు, అందరు పెట్టుకున్నారు, నువ్వు ఎప్పుడు పెడతావు అని. వాళ్ళు మూడు నాలుగు రోజుల నుంచి నా ఎంబడ తగులుతున్నారు. వీళ్ళ స్కూల్ అందరు వీళ్ళ ఫ్రెండ్స్ పెట్టేసుకురంట మొన్ననే. ఇంకా నాకు వచ్చి చెప్తే ఆ రోజు అక్కడ వెళ్ళి కొంచెం తెలిసిన వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి తెంపుకొచ్చినాం ఫ్రెండ్స్ ఇది గోరింతాకు. ఇంకా అప్పటి నుంచి రుబ్బుదామంటే వీళ్ళు లేట్ వస్తారు స్కూల్ కాడ నుంచి, ఇంకా వచ్చి తొందరగా హోంవర్క్లు రాసుకుంటారు, తినేసి పండుకుంటారు, పెట్టడానికి టైం లేదు. అందుకే ఇగో ఈరోజు సండే కదా, ఇంకా ఇప్పుడు టైం కుదిరింది. ఇప్పుడు నైట్ తినేసి ఇంకా వాళ్ళు ఇట్లాగే పెట్టుకొని పండుకుంటారు. పొద్దున్న లేచి మంచిగా పెట్టుకుంటారు.
ఇప్పుడే కాదు మమ్మీ, ఏం కాదు, పాట పెడుతున్నా నీకు తీసుకోవాలి. పొద్దున్న పండింది కూడా వీడియో తీయాలి. జెస్సీ జెస్సీ హ్యాండ్. మాట్లాడండి, ఏం కాదు కొంచెం.
ఏ ఇది క్లారిటీ ఉన్నది, రెండు చేతులు పెట్టేయకూడదు. ఇట్లా తీసి ఏ ఇట్లా చేసావంటే నార్మల్గా పెట్టుకో. నాకు తెలుసు పెట్టడం నీలాగా పెట్టాలంటే పెట్టమ్మా, ఛార్జింగ్ పెట్టుకో. అది ఒక్క హాఫ్ అన్ అవర్ పెట్టి తీసేసింది, అందుకే ఇట్లా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.